సార్ పంపించిన సార్.
హలో, దీనికే పంపినావా?
దీనికి పంపిన. అయితే ఈ రోజు డిడబ్ల్యూ సార్ దగ్గరకు పోయి ఇప్పుడు ఎక్కడైతే ఖాళీ ఉన్నాయో అక్కడ ఆయమ్మలు పోయి ఇలా సర్టిఫికెట్ వెరిఫికేషన్ అని ఉంది సార్, మీరు చూడండి
అదేమన్నా కానీ నీకెందుకు, నాకు తెలియదు వాళ్ళు ఏం రాసుకుంటే ఏమన్నా అని నేనన్నా. నాలుగు సార్లు ఉత్తరాలు రాసి నేను టెలిఫోన్ చేసి పంపిస్తే నువ్వు ఏం చేసుకుంటావో చేసుకోబోమని పారేసినావు. అసలు నువ్వెందుకు ఉండాలి సోమవారం నాడు, నువ్వు నిన్ను అక్కడి నుంచి తీసేయిస్తా అని చెప్పిన వాడిని.
సార్.
తప్పైంది సార్ తప్పైంది సార్ అన్నాడు. నీకు ఎందుకు ప్రమోషన్ వల్ల రూల్లో ఉన్నదట ఏంటంటే ఏ ఊర్లో ఖాళీ ఉంటే ఆ ఊర్లో ఇవ్వాలని.
సార్.
అట్టనే ఉండేది ఉంటే మేము ఏం చేయరాదు, కాకపోతే ఇవ్వాలి కాదు, రేపు ఒక పోస్ట్ వస్తుంది, ఆ పోస్టులో అయితే పెట్టాలి కదా.
సార్.
ఒక టీచర్ ఉన్నది ఇంకో టీచర్ని పెడతారు, పెట్టిన దగ్గర నువ్వు లిస్టులో అయితే పేరు రాసి పెట్టాలి కదా అని నేను అడిగిన.
సార్
అందుకొరకు ఇప్పుడు వాళ్ళు ఒకవేళ నిన్ను పిలుస్తారు, వాళ్ళు అప్లికేషన్ తీసుకుంటారు, ఇంకేమైనా చేస్తారు కావచ్చు.
సార్
లేకపోతే ఏమన్నా నీకేం తెలియనట్టు రమ్మంటే ఓ ఏమన్నా రాసి ఇవ్వమంటే రాసి చేద్దాం కాదు, ఏమన్నా లేకుంటే సపరేట్గా కూర్చో అవుతుంది, అది నేను చేసుకుంటా.
సరే సార్.
ఇది ఎన్ని పేజీలు ఉన్నది ఇప్పుడు పంపింది? ఎట్లా పంపినావు నువ్వు?
ఏం సార్ ఒకటే బట్ కొంచెం రాశారు, ఒక నాలుగు లైన్స్ ఉన్నాయి సార్.
ఇప్పుడు నువ్వు పంపింది కాక వేరేనా అది?
ఆ వేరే తెలుగులో రాసిండ్రు. ఈ రోజు ఇప్పుడు ఇంట్లో లిస్ట్ లో పేర్లు ఉన్న వాళ్ళు పోయిర్రు అన్నట్టు. ఇప్పుడు లక్ష్మీ రాజ్యం సార్ దగ్గరకు పోయిండ్రు.
పేర్లు ఎవరు లేవు ఇంట్లో
ఉన్నాయి సార్. తుమ్మల గంభీరావుపేట తుమ్మల రేఖ ఉంది, శ్రావణ్
వీళ్ళ లేదు మరి. జక్కని అనిత, ఆహా ఖ్యాతం,
గంభీరావుపేట మధ్యలో ఉన్నాయి నాలుగు.
ఒక్క నిమిషం ఆగు. చర్చ్ ఇల్లంతకుంట గంభీరావుపేట ఉన్నది ఉన్నది తుమ్మల
రేఖ.
ఎవరు మన
శోభ శోభ మన దగ్గర పనిచేస్తే తోటల వాళ్ళ కోడలు
రేఖ, ఆచా ఓకే. గంభీరావుపేట త్రీ. ఇది ఎవరు? చిట్టంపల్లి శర శ్రవ్య శ్రవణ ఉన్నది.
శ్రావ్య
గంభీరావుపేట సిక్స్.
సౌ సౌజన్య
రామోజీ రామోజీ గారి వెంకటలక్ష్మి.
సౌజన్య ఒకటి సౌజన్య ఉంటుంది సార్.
ఇంకెక్కడ ఇంతే లేవు, సౌజన్య లేదు కదా ఇందులో. ఒకటి రెండు మూడు నాలుగు, అవును సౌజన్యం ఉన్నది. నరేన్ నారాణి.
సార్
సరే వాళ్ళందరి ఉండని ఎవరు వద్దంటుండ్రు కానీ ఇప్పుడు వీళ్ళందరూ ప్రమోషన్, ఇంతమందికి ప్రమోషన్లు వస్తాయా మరి?
ఉన్నాయి సార్, అక్కడ నాలుగు ఉన్నాయి.
నాలుగు టీచర్లు ఉన్నారా ఖాళీ?
ఆ నాలుగు ఉన్నాయి. అందుకని నేను అన్న ఎనభై సెంటర్ దోశలు కూడా ఉందని
అట్లా ఇయ్యరాదట ఇప్పుడు చెప్పిండ్రు వాళ్ళు.
సార్.
ఇప్పుడు ఏ ఊరు వాళ్ళకు ఆ ఊర్లోనే ఇయ్యాలట.
సార్.
అయితే ఒకవేళ ఇప్పుడు లింగన్నపేట ఉన్నది అనుకో, లింగన్నపేటలో ఖాళీ అయితే నీకు ఇస్తారు, కానీ అది కూడా నీ పేరు లేదు ఇలా.
సార్.
ఖాళీ అయినాడు ఈయనరి. ఇప్పుడు ఇంకో పోస్ట్ వస్తుంది రెండు నెలల్లో, ఊరికొకటి కొత్త టీచర్ పోస్ట్ వస్తుంది.
సార్.
ఎవరకు? ఒక్కొక్క సెంటర్కు ఒక్కొక్క టీచరు. ఇదివరకు ఉన్నారు కదా ఒక టీచరు, ఇప్పుడు ఇంకో టీచర్ పోస్ట్ ఇస్తున్నారు.
ఉన్నారు సార్. సార్.
అంటే రెండు రెండు టీచర్లు ఉంటారు ఒక్కొక్క సెంటర్లో. మూడో తరగతి దాకా పెడుతున్నారు బడి.
సార్.
నీకు తెలియదు కదా, నేను చెప్తున్నా.
తెలియదు సార్. సార్.
ఇప్పుడు మూడో తరగతి దాకా పెడతారు అంగన్వాడీలా, ఇంకొక టీచర్ని పెడతారు.
సార్. సార్.
ఇప్పుడు ఇది రెండు నెలల్లో మూడు నెలల్లో అయిపోతుంది ఇది. అందుకొరకు ఇలా నీ పేరు ఎక్కియాలి, ఎక్కిస్తే ఆటోమేటిక్గా వచ్చేసేస్తుంది.
సార్.
అది నేను చేస్తా కానీ రైట్. ఇప్పుడు ఇది లెటర్ పంపినావా నువ్వు?
లేదు, అది నా దగ్గర లేదు సార్, అన్ని సాయి దగ్గరనే ఉంది. నా ఫైల్ నెంబర్ కూడా ఎప్పుడైనా నాకు గుర్తుకు లేదు.
ఏ ఊకి సాయి దగ్గర ఉన్నది సాయి అంటే వాని బావ వాడిని తిడుతుండట, మాకు నువ్వెందుకు పోయని, నువ్వు ఊకే వాడిని ఎందుకు తీస్తున్నావు? ఇప్పుడు నీకు నేను పంపమన్నా పంపినావా లేదా?
సార్ పంపలేదు సాయి మొత్తం.
నువ్వు ఏం నీ లెటర్లు ఇంత కట్ట నా దగ్గర పెద్ద కట్ట ఉన్నది, ఫైలే ఉన్నది ఇప్పుడు హైదరాబాద్ నాతో.
సార్ మరి నా దగ్గర లేదు సార్. అదే సార్
అది కాదు ఇప్పుడు వీళ్ళు పంపమన్నది మన, ఇప్పుడు వీళ్ళు నీకు డిఎస్డబ్ల్యూ రాసింది మన కాగితం పంపినావు కదా, ఉన్నదంటున్నావు కదా,
డిడబ్ల్యూ సార్.
అది నాకు పంపిమని చెప్పిన.
అయితే అది తండకు రాసింది ఉంది సార్. మనం తండకు అప్పుడు పోస్ట్ ఖాళీ మూడు వందల తొంభై కోడ్ నెంబర్ ఖాళీ ఉంది ఉంది నా దగ్గర. మనం రాసింది ఈడికి రాసినాం మళ్ళా
ఏ ఉత్త టైం వేస్ట్ చేయకున్నది, నేను చెప్పేది నువ్వు.
సార్.
ఇవాళ వాళ్ళు లిస్ట్ వచ్చింది, అందరు నౌకర్లు వచ్చినాయి, నాకు రాలేదని ఫోన్ చేసినావు కదా,
సార్
మరి వాళ్ళందరికీ నౌకర్లు వచ్చినాయా?
ఏమో సార్ వాళ్ళ
అరే పిచ్చి పిచ్చి ముచ్చట్లు మాట్లాడకు, నేను చెప్తున్నా. మన నేను ఒకటి అంటే ఒకటి ఇప్పుడు ఏదో వాళ్ళు లెటర్ పంపినా నువ్వు నాకు పంపమన్నా, ఇప్పుడు పంపించిన అన్నావు కదా ఏదో తెలుగులో, మరి పంపించినా చెప్తే పంప పంపించినా అని చెప్పకుండా ఇంకేమేమో ఎందుకు మాట్లాడుతున్నావు?
పంపించిన సార్, పంపించిన సార్. తెలుగులో వచ్చింది డిడబ్ల్యూ సార్ది.
మరి అదే మరి పంపినంటే మరి సాయి దగ్గర ఉన్నది అంటావు.
పంపిన సార్, పంపిన. నాది అప్లికేషన్ ఇచ్చేదేమనుకుంటున్నా సార్.
ఏ అవన్నీ నా దగ్గర పాడైన మత్తుకుని అవి కావు.
సార్ అరే ఇవాళ
ఓకే సపరేట్ కూకో, ఇక నువ్వు ఊకో, నేను చేస్తా పో. కళ్ళు తాగినావా ఏమి?
ఏ లేదు సార్, నాకు ఇదే టెన్షన్ ఉంది పొద్దున్న నుంచి
నా ఏం టెన్షన్? ఇక నాకు నన్ను టెన్షన్ పెట్టకు, నేను చెప్తున్నా అమరావతి.
సార్.
ఇక నీ ఇష్టం, నీకు నష్టమవుతుంది నన్ను టెన్షన్ పెడితే. పదిహేను ఫోన్లు చేసినావు ఇవాళ. నీ అవ్వ బొచ్చు, నేను ఒక్క ఫోన్ చేస్తే నాకు ఎవడన్నా నాలుగు లక్షలు ఇస్తారు ఒక చిన్న పని చేసి పెడితే.
ఇస్తారు సార్ ఏమన్నా
ఉత్త సతాయించకు, నేను చెప్తున్నా. నేను ఉత్తగా అది కాదు ఇది కాదు, నాకు నీ పైసలు లెక్క కాదు, ఎప్పుడో పారేస్తే తీసుకోపోమని చెప్పినా నేను. అనవసరంగా నేను ఎందుకు తీసుకున్నాను బాధపడుతున్నా ఇప్పుడు. నీ ఇష్టం మరి. నేను చేస్తానంటే కూడా ఊగా నీకు ఎవరికో వచ్చింది. నన్ను నన్ను మూడింటి నుంచి ఫోన్ చేస్తే ఇప్పుడు ఆ లక్ష్మీరాజం కానీ పొల్లు పొల్లు తిడితే వాడు అనవసరంగా బాధపడబట్టే. అమరావతి ఫోన్ ఓపెన్ పెట్టినావా?
సార్. లేదు సార్,
నీ పక్క పంట ఎవరున్నారు వాళ్ళకి ఒకసారి
ఎవ్వరు లేరు సార్. చిన్నోడు వండుకుండు, అవ్వ బీడీలు చెప్తుంది
అట్లా చెప్పద్దు కదా.
సార్.
నువ్వు చెప్పినావని నిజమే కావచ్చు అని నేను వాడిని తిడితే ఇప్పుడు వాడు ఏదో సార్ తమరికి నేను నేను వాడిని నువ్వు ముఖం మీద వారేసి కాగితం ఏం చేసుకుంటావు చేసుకోమన్నమాట అది ఇది అని అంటే వాడు తిట్టే. ఇప్పుడు ఎవరో మాట్లాడుతుండ్రు, ఎవరు
టీవీ సార్ అది.
నన్ను ఉత్తగా అనవసరంగా టెన్షన్ పెట్టకు అమరావతి.
సార్.
నేను ఉత్తగా నీకు చాలా మర్యాదగా, నేను నీకంటే కలెక్టర్ గారు మాట్లాడినా కూడా ఇంతసేపు మాట్లాడా నేను.
సార్ సార్
ఏదో పాపం అని నువ్వు వెనకటి నుంచి చేరుకున్నావని మాట్లాడుతున్నా. నేను పైసల కొరకు కాదు, పిచ్చకుంట్ల పైసలు ఇప్పుడు చెప్తా ఇంట్లో వారేసి పొమ్మని చెప్తావు అన్న ఆ రైస్ మిల్లో నీకు టెలిఫోన్ చేసి ఎన్ని ఇచ్చినావు నువ్వు?
అవును సార్. లక్ష యాభై సార్. లక్ష యాభై సార్.
ఇచ్చేయమన్నా ఇచ్చే అన్నా ఇప్పుడు పంపి అన్నా?
నా ఒకరి కోసం ఇచ్చిన కదా సార్ నేను, నాకు పని
ఆహా కాదు, నువ్వు మరి ఊకే నువ్వు ఇరవై సార్లు ఫోన్ చేస్తే తమాషా?
నాకు ఇట్లా టెన్షన్
అయ్యో పెట్టే, నువ్వు పెట్టే, నాతో అయితే చేస్తా లేకుంటా లేదు పో. నాకు ఊకే మళ్ళీసారి నువ్వు రోజు ఒక్క ఒక్క ఫోన్ చేయాలి. పదిహేను సార్లు ఫోన్ చేసినందుకు ఇదేం తమాషనా ఏమి? నాకు ఎవడెంత గొప్పడు కూడా చేయడు. ఇప్పుడు ఇవాళ ఆది శ్రీనివాస్ నాలుగు సార్లు ఫోన్ చేసి నేను గంభీరావుపేటకు వస్తున్నా సార్ మీరు ఉంటారా అని. నేను మనతో మాట్లాడలేదు, మా ఇంటికి పోయి కూర్చొని మా ఇంట్లో నుంచి ఛాయ్ తాగుకుంటూ ఫోన్ చేసి నేను తమ ఇంట్లో కూర్చున్నా సార్ అని. నేను నీకు లాస్ట్ చెప్తున్నా అమరావతి, నాకు ఇట్లా ఉత్తర టెన్షన్ పెట్టి తప్పుడు ముచ్చట చెప్తుగా నేను చేయలేను.
సార్. ఇక మీరు చూసుకో.
పైసలు తీసుకొని పోనీ ఇంక ఇంకో వాళ్ళకన్నా పైసలు ఇస్తా అంటే నేను ఎవరికి చేసినా ఇస్తారు పైసలు, ఇంకో వాళ్ళకన్నా నలుగురికి. నేను ఈ పని నీకు చేసిన కష్టంలో ఇంకో వాళ్ళకన్నా చేస్తే ఇంకా పది పది మందికి ఇప్పియచ్చు నేను. నీకు అర్థమైతలేదు. పంతులంటే చిన్నగా కనబడతాను నీకు, ఏదో నా పైసలు తిన్నాడు కదా నేను మాట్లాడతాను.
ఏం లేదు సార్, నేను గట్ల అనుకోలే, మీరు బిజీగా ఉంటారు కదా మర్చిపోయిండ్రేమని.
బిజీ ఉంటాం మరి, ఒకసారి ఫోన్ చేస్తే నాకు కనబడుతుంది అది.
నేను
నువ్వు రికార్డ్ చేస్తున్నావా మాట్లాడుతున్నావా ఎవరితోనో?
లే లేదు సార్, టీవీ
నేను చెప్తున్నా అనవసరంగా నేను చాలా నష్టపోతావు, నీకు ఉన్న నౌకరు కూడా ఓడగొట్టిస్తా. నువ్వేమైనా చేసుకో, పిచ్చి పిచ్చి పనులు చేస్తే.
ఏం లేదు సార్, మాట్లాడు లేదు సార్, ఇంట్లోనే ఉన్నా నేను, టీవీ చూస్తున్నా.
ఫోన్ ఓపెన్ పెట్టినావు,
చిన్న పెట్టినా నాకు అది చేసి చిన్న పెట్టి.
ఇదంతా ఎందుకు మరి ఇప్పుడు నాకు బాధ నీతోని, ఏదో మా ఇంట్లో కొట్లాడుకున్నట్టు.
అదే సార్ అయితే.
సరే మంచిది, రేపు ఒక దినం చూస్తా, లేకపోతే నేను ఇంకోసారి నన్ను ఇట్లా సతాయిస్తే అబద్ధాలు చెప్పి తప్పుడు చెప్పి నాకు టెన్షన్ టెన్షన్ అయిందని నువ్వు నీకు టెన్షన్ అయినప్పుడల్లా నాకు టెన్షన్ పెట్టిస్తే నేను నేనేం చేయలేను. నీకు లాస్ట్ చెప్తున్నా. ఓకే.